రాధా రాధా పైకడి రాధా బాయలోని బాల పడితే రాధా బాయలోని బాల పడితే రాధా.
మీరు చూస్తున్న ఈ బావి పేరు దూద్ బావి. కాకతీయ రాజైన ప్రతాపరుద్రుడి కాలంలో ఈ బావిని తవ్వించారని చరిత్రకారులు చెబుతున్నారు. ఎక్కడైనా నీళ్లు నీలం రంగులో ఉంటాయి, కానీ ఇక్కడి బావిలో నీళ్లు మాత్రం తెల్లగా పాలవలే ఉంటాయి. రాతి బండరాళ్ల మధ్య ఈ బావి ఉండడంతో బావిలోని నీళ్లు తెల్లగా పాలవలే ఉండి ఎన్నో ఔషధ గుణాలను కలిగి ఉంది. నీళ్లు పాలవలే తెల్లగా ఉండడం వల్ల ఈ బావిని దూద్ బావి అని పిలుస్తుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ దూద్ బావి కరీంనగర్ నుండి 30 కిలోమీటర్ల దూరంలో శంకరపట్నం మండలంలోని మొలంగూర్ గ్రామంలో ఉంది. ఈ ప్రదేశంలో ఉన్న కోటపై ఉండి కాకతీయ రాజులు, నిజాం రాజులు పరిపాలించారని చరిత్రకారులు చెబుతున్నారు. ఈ బావిని కాకతీయ రాజైన ప్రతాపరుద్రుడి కాలంలో కట్టించి ఉంటారని చరిత్ర చెబుతుంది. ఇన్నేళ్ళైనా ఇంతకాలమైనా ఈ బావి చెక్కు చెదరకుండా అలానే ఉండి ఇక్కడి గ్రామస్తులు అలాగే చుట్టుపక్కన ఉండే 10 గ్రామాల ప్రజలు ఈ బావి నీళ్ళే తాగుతున్నారని, ఎంత తాగినా ఎన్ని నీళ్లు చేదుకున్నా బావిలో నుండి నీళ్లు మాత్రం అయిపోవని, ఎంత కరువు వచ్చినా ఈ బావి నీళ్లు వాళ్ళ దాహం తీరుస్తూనే ఉందని గ్రామస్తులు చెబుతున్నారు.
ఇది మొలంగూరు అంటారు. ఇది కరీంనగర్ జిల్లా మొలంగూరు, కేశపట్నం మండలం. ఇది దూద్బాయ్ అంటారు. దూద్బాయ్ నీళ్ళు ఎప్పటికి చుట్టూ 10 ఊళ్ళో వచ్చి తాగుతారు, తీసుకుపోతారు ఇళ్ళకు. ఈ నీళ్ళు తాగితే చాలా మందికి మంచిది అవుతుంది, కాళ్ళు కూడా సాపు ఉంటున్నాయి. నైజాం సర్కార్ నుంచి వెళ్ళి జమానా నుంచి వెళ్ళి నడుస్తుంది బావి. ఇంతవరకు బావిలో నీళ్ళు ఒడిసేది ఉండదు. మంచిగా నీళ్ళు హైదరాబాద్ నుంచి వెళ్ళి కూడా వచ్చి దీన్ని టోరికి చేసి నీళ్ళను చెక్ చేసిర్రు, మంచిగా ఉన్నదని చెప్పిర్రు. అందువలనే చుట్టూ 10 ఊళ్ళో వచ్చి ఈ నీళ్ళని తీసుకుపోతున్నారు, తాగుతుండ్రు. ఇక్కడ కూడా ఇక్కడ ఒక దర్గా అని నడుస్తుంది. ఇక్కడ కూడా దాని కొరకు కూడా వచ్చి ఈ నీళ్ళ కొరకే వచ్చి కూడా ఇక్కడ బాగా చాలా యూజ్ చేసుకుంటా తాగుతారు. ఇక్కడ మంచిగా ఉంటారు. ఈ నీళ్ళు కందూరు చేస్తారు ఇక్కడ ఈ దూద్ బావి కాడని. మీద రజం నడిచిన ఈ గుట్ట కిలగుట్ట అంటాం. ఈ కిలగుట్టకు చాలా మంది వెనకట బాగా రజకాలు బాగా యుద్ధాలు చేసిర్రు. దీని గురించి బాగా చరిత్ర బాగా చేసిర్రు వెనకట. అప్పటి నుంచి ఈ చరిత్ర ఇట్నే నడుస్తుంది. ఈ దూద్బాయ్ అనేది ఇంకా ఇంతవరకు దీన్ని పేరు పోతుంది కానీ తగ్గుతలేదు. చాలా మంచి నీళ్ళని చాలా మంది బాగా యూజ్ చేసుకొని తాగుతుర్రు. మీద కూడా కోట ఉంది, కిలా మీద, మొలంగూరు కిలా మీద కోట ఉంది. అక్కడ కూడా చాలా మంది ఎక్కుతారు, దాన్ని కూడా బాగా యూజ్ చేస్తారు. అక్కడ ఒక అంజన్న గుడి ఉంది, దాన్ని కూడా పూజలు చేస్తారు బాగా.
శుక్రవారం శుక్రవారం బాగా ఇక దేవునికి పూజకు దీపం ముట్టిస్తారు. చాలా మంది ఇక్కడికి చాలా మంది వస్తారు, దేవునికి చేసుకుంటూ ఉంటారు. ఏదైనా కానీ ఇక్కడికి వచ్చి చాలా మంది యూజ్ చేసుకొని హైదరాబాద్ నుంచి వెళ్ళి మొన్న కొంతమంది కూడా వచ్చి కూడా నీళ్ళని చెక్ చేసుకొని తాగి కొన్ని కూడా పట్టుకొని పోయారు. నీళ్ళని హైదరాబాద్ కూడా పట్టుకపోయారు. ఇవి మంచిగా ఉన్నాయి, చాలా మంచిగా ఉన్నాయి, పల్చగా ఉన్నాయి ఇవి నీళ్ళు అని చాలా మంది కూడా వస్తారు. దీని గురించి కూడా చాలా మంది బాగా యూజ్ చేసుకుంటారు. బాయ్ అంటే చాలా ఫేమస్ బాయ్, మొలంగూరు అంటే చాలా ఫేమస్ బాయ్. ఇది దూద్ బాయ్ అంటారు. ఇక్కడ ఒక మర్రి ఉంటుంది దూద్ బాయ్ కాడ, చాలా మంచిగా చల్లదనం ఉంటుంది. ఇక్కడ వచ్చి చాలా మంది ఉంటారు ఎవరే కానీ.
చుట్టుపక్కల జలపాతం, సెలయేరు లాంటివి లేకుండానే బండరాళ్ల మధ్య వెలిసిన బావి కావడంతో ఈ బావిలోని జలాన్ని ఔషధ జలంగా భావిస్తున్నారు. చారిత్రకంగా ఎంతో ప్రాధాన్యం ఉన్న ఈ బావి నీటిని నిజాం నవాబు కూడా తాగేవారట. కరీంనగర్ నుండి రోజూ గుర్రం మీద నిజాం నవాబు కోసం నీటిని తీసుకెళ్లేవారట. ఔషధ విలువలు ఉండటంతోనే నిజాం నవాబు ఈ బావి నీరు తాగేవారని తమ పూర్వీకులు చెప్పారని గ్రామస్తులు చెబుతున్నారు.
కింద 500 సంవత్సరాల కిందనే ఈ దూద్ బావి అని నిర్మితం చేయడం జరిగింది. ఈ దూద్ బావి చుట్టుపక్కల ఉన్న అన్ని గ్రామాలకు ఒక కనీసం 10-15 గ్రామాల వాళ్ళు ఈ నీరును తీసుకుపోవడం జరుగుతుంది. ఈ నీరు త్రాగడం వల్ల చాలామందికి అన్ని రోగాలు నయమవుతాయని ఒక అప్పటి నుంచి అదే కొనసాగుతుంది. ఈ నీరు తాగడం వల్ల మంచి జరుగుతుంది, అన్ని రోగాలు పోతాయి, స్వచ్ఛమైన నీరు, తెల్లగా ఉంటాయి, పాల లెక్కలు ఉంటాయి కాబట్టి దీన్ని దూద్ బావిగా పేరు రావడం జరిగింది. కాబట్టి కాకతీయులు నిర్మితమైన తర్వాత కూడా దీన్ని మళ్ళీ నిజాం పరిపాలన అధీనంలోకి వచ్చింది. నిజాం పరిపాలన ఉన్నప్పుడు కూడా ఇది కొనసాగింది. నిజాం రాజులు కూడా హైదరాబాద్ నుంచి వెళ్ళి ఇక్కడికి వచ్చి ఈ దూద్బాయి వాటర్ని తీసుకెళ్ళడం కూడా జరిగింది. అప్పుడు అంటే అప్పటి వరకు కూడా అప్పటి నుంచి వెళ్ళి అంటే గత 500 సంవత్సరాల నుంచి కూడా నీరు వాడుతూనే ఉన్నారు చాలామంది, నిరంతరం ఉంటుంది. కాబట్టి ఇది ఎక్కువ శాతం పర్యాటక కేంద్రం చేయాలని గ్రామస్తుల తరపున కోరడం జరుగుతుంది.
చుట్టుపక్కల ఉన్న స్థానిక ప్రజలు దూద్ బావిలోని నీళ్లు తెల్లగా ఉండేందుకు కారణమేమిటో పూర్వీకులు కూడా చెప్పలేదని అంటారు. చరిత్రకారులు దీనిపై ప్రయోగాలు చేశారు. కానీ దీనిలో నీళ్లు ఎలా ఊరుతున్నాయో అనేది మాత్రం తెలియడం లేదు. ఈ దూద్ బావిని చూసేందుకు ఎంతోమంది పర్యాటకులు కూడా వస్తుంటారు. స్థానిక ప్రజలు చెప్పిన ప్రకారం ఈ బావిలోని నీటిని తాగితే రోగాలు రాకుండా ఉంటాయని, కీళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు వంటివి రావని, ఎలాంటి రుగ్మతలైనా పోతాయని చెబుతున్నారు. ఇప్పటికీ అదే నమ్ముతున్నారు.
అబ్బా, మా దూదిబాయి నీళ్ళు ఎక్కడికెక్కడికో పోతున్నాయి సార్. మా హైదరాబాద్ దాకా పోతాయి మా దూదిబాయి నీళ్ళు.
హైదరాబాద్ పోతాయి, హైదరాబాద్కు, ఢిల్లీకి, ఎక్కడికో పోతున్నాయి.
మా దూదిబాయి నీళ్ళ గురించి మస్తు తారీఫ్ చేస్తారు.
దూది బావి అంటే ఇప్పటిది కాదు ఇది, కొంతమంది తాతలు నాడు ఇదే బావి ఇది.
మంచిగా ఎక్కడెక్కడ చుట్టూ నాలుగు ఊళ్ళో వచ్చి మా దూదిబాయి నీళ్ళు తీసుకుపోతారు.
ఉన్నోళ్ళు ఎవరు ఉంటారు అప్పుడు మేము కూడా.
మంచిగా ఉంటుంది.
మేము మా దూదిబాయి నీళ్ళు హైదరాబాద్ దాకా పోతాయి, ఇక్కడ మక్తపల్లి పోతాయి. ఇప్పుడు చుట్టూ నాలుగు ఊళ్ళు తిరుగుతున్నాయి మా దూదిబాయి నీళ్ళు.
చుట్టూ నాలుగు ఊళ్ళకు మా నీళ్ళే పోతాయి.
మా దూదిబాయి నీళ్ళు అంటే మంచి, ఈ ఫిల్టర్ నీళ్ళ కంటే
మోకాళ్ళ నొప్పులు రావు, నడుము నొప్పులు రావు.
డైలాగ్ కాదు అయ్యేది.
మంచి నీళ్ళు ఇవి.
దూద్ బాయ్ నీళ్ళ సర్పంచ్ కాదు, సర్పంచ్ కాదు.
మోకాళ్ళ నొప్పులు రావు, చేతుల నొప్పులు రావు, ఏది రావు. ఇవి తింటే ఉండు, తాగితే ఉంటే మంచి నీళ్ళు ఇవి.
నీళ్ళ గురించి మనకు మళ్ళీ పోతుంది అన్నట్టు ప్రతి ఊళ్ళో చెప్తారు.
నీళ్ళు మంచిగా ఉన్నాయి. ఇది
నీళ్ళు మంచిగా తీయగా పాల లెక్క ఉండేది, కానీ ఇప్పుడు కొంచెం చేంజ్ అయినాయి.
నీరు మారినాయి.
ఇవి తాగితే రోగాలు రావు, నొప్పులు రావు, ఏం రావు.
ఏ రోగాలు ఉన్నాయి.
సూపర్ సూపర్ నీళ్ళకేంది, మా నీళ్ళకు డోకలేదు.
డోకే లేదు.
ఇక ఇంతటి చరిత్ర ఉన్న ఈ దూద్ బావిని ప్రభుత్వం గుర్తించి పర్యాటక కేంద్రంగా మార్చాలని గ్రామస్తులు కోరుతున్నారు.
అంటే పేరు పోయింది. జల నీళ్ళు ఇవి లోపట ఎక్కడి నుండో వస్తాయి, బండల కింది నుండి వస్తాయి. ఈ నీళ్ళు పసలా ఉంటాయి, ఫిల్టర్ నీళ్ళ కంటే బాగుంటాయి. అందువలన ఈ యూరిన్ సాపు ఉంటుంది, ఈ ముఖాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఇవన్నీ బాగుంటాయి. ఈడ ఆరోగ్యంగా ఉంటారు ఈ ఊరోళ్ళు అందరూ. చుట్టూ నాలుగు ఊళ్ళోళ్ళు, 10 ఊళ్ళోళ్ళు వస్తారు. హైదరాబాద్ దాకా కూడా పోయినాయి ఈ నీళ్ళు. ఇక్కడెక్కడి ఊళ్ళోళ్ళు ఇక్కడికి ఈ దూదిబావి చూడాలి అన్నట్టు ప్రత్యేకంగా వస్తారు.
రాధా రాధా పైకడి రాధా బాజలోని బమల పడితే రాధా బాజలోని బమల పడితే రాధా బాజలోని బమల వాడి పేరైన బొంబాయి పేరెల్లి రాధా పేరైన పేరెల్లి రాధా. గుట్ట గడ్డి గొయ్య పోతే గుడ్డి కొంగల జరుతా లటనే రాధా గుడ్డి కొంగల జరుతా లటనే రాధా. మలువ గడ్డి గొయ్య పోతే మాకే పోతుల చలుతా లయనే రాధా మాకే పోతుల చలుతా లయనే రాధా. రాధా రాధా బైకడి రాధా బాజలోని మాల పడితే రాధా. పెళ్ళి మగన్కి మందు పెట్టి పేరైనే బొంబాయి పేరెళ్తివే రాధా.